జీవితంలో సంపాదించే శక్తి అంతా అయిపోయాక కూడా ఆదాయం తెచ్చుకునే మార్గాలుంచుకుంటేనే జీవితం సులభంగా ఉంటుంది. లేకపోతే ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలకైనా భారమైతే పెద్దలకు మనసు నొప్పిస్తుంది. అందుకే వారికి సొంత ఆదాయం వచ్చేలా, పెన్షన్లు ఏమైనా వచ్చేలా చూసుకుంటూ ఉంటారు. అయితే అందరికీ ఇది సాధ్యం కాదు. ముఖ్యంగా చిన్న చిన్న దుకాణాలు నడుపుకునే వారికి ఇలా పెన్షన్లు వచ్చేలా పెట్టుబడి పెట్టడం సాధ్యం కాదు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీరి కోసం ప్రత్యేకమైన స్కీమ్ ప్రవేశపెట్టారు. 60 ఏళ్లు నిండిన ప్రతి చిన్న వ్యాపారికి నెల నెలా 3,000 రూపాయలు అందించే స్కీమ్ను ప్రవేశపెట్టారు. దీనికి పెద్దగా ప్రచారం దక్కలేదు. కానీ దీని గురించి తెలుసుకుంటే అందరూ ఎన్రోల్ అవుతారు, భవిష్యత్తుపై భరోసా పెంచుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండోసారి గెలిచిన తర్వాత తొలిసారి ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్రధానమంత్రి shram yogi mandhan yojana అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇదేదో ఉత్తరాది పదంలాగుందిలే అని దక్షిణాది వాళ్లు పట్టించుకున్నట్లుగా లేరు. కానీ ఈ పథకం వల్ల దక్షిణాది వాళ్లు ఎక్కువగా లబ్ధి పొందుతారు. ఎందుకంటే దేశంలో అడుగడుగునా కనిపించే చిల్లర దుకాణాల యజమానుల కోసం ఈ పెన్షన్ స్కీమ్ పెట్టారు. యూనివర్సల్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్లో భాగంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ పథకానికి రూపకల్పన చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న 3 కోట్ల మంది చిన్న దుకాణదారులు, వ్యాపారులకు లబ్ధి కలిగించేలా స్కీమ్ రూపొందించారు. ఈ స్కీమ్ కింద లబ్ధి పొందాలంటే ఉండాల్సిన అర్హత చిరు వ్యాపారి అయి ఉండడం. చిరు వ్యాపారి అంటే జీఎస్టీ 1.5 కోట్ల లోపు టర్నోవర్ ఉండేవారందరూ చిరు వ్యాపారులే. వీరందరూ నెలకు 3,000 పెన్షన్ పొందడానికి అర్హులే. మెగా పెన్షన్ స్కీమ్గా పిలుస్తున్న ప్రధానమంత్రి shram yogi mandhan yojana పథకంలో సభ్యులుగా చేరితే 60 ఏళ్లు వచ్చిన తర్వాత నెలకు 3,000 రూపాయలు ఠంచన్గా అందిస్తారు. 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవారు ఈ స్కీమ్కు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ పథకం కింద పెన్షన్ పొందడం చాలా ఈజీ. చాలా తక్కువ డాక్యుమెంటేషన్ ఉంటుంది. Aadhaar card, bank account number ఉంటే చాలు. 3,25,000కు పైగా ఉన్న కామన్ సర్వీస్ సెంటర్లలోనూ పేరు నమోదు చేసుకోవచ్చు. మరి 60 ఏళ్లు వచ్చిన తర్వాత 3,000 ఇస్తున్నారు కదా, ఏమీ కట్టకూడదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కానీ కట్టాలి. అలా కడితేనే ప్రభుత్వానికి తప్పనిసరిగా ఇవ్వాలన్న బాధ్యత ఉంటుంది. మామూలు సామాజిక పెన్షన్లలో ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితి ఉండదు. ప్రధానమంత్రి shram yogi mandhan yojana కంట్రిబ్యూటరీ స్కీమ్ లాంటిది. ఈ పెన్షన్ స్కీమ్ కింద ఎవరైనా 100 జమ చేస్తే కేంద్రం కూడా దానికి మరో 100 జమ చేస్తుంది. అది అంతకంతకు పెరిగి చిరు వ్యాపారికి 60 ఏళ్లకు వచ్చేసరికి పెన్షన్ చేతికందుతుంది. 3 ఏళ్లలో 5 కోట్ల మంది చేరుతారని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. అయితే దీనికి భారీ స్థాయిలో ప్రచారం కల్పించడం మాత్రం మర్చిపోయారు. ఫలితంగా ఉత్తరాదికి చెందిన చిరు వ్యాపారులు బాగానే ఎన్రోల్ అయ్యారు. కానీ దక్షిణాది వాళ్లకు మాత్రం దీని గురించి పెద్దగా తెలియదు. ఎక్కువ మందికి తెలిస్తే ఈ స్కీమ్లో చేరి వృద్ధాప్యంలో సోషల్ సెక్యూరిటీ పొందుతారు. ఈ స్కీమ్ గురించి మీకేమన్నా ప్రశ్నలుంటే కింద కామెంట్ రూపంలో పొందుపరచండి. Chetana Media మీ ప్రశ్నలకు, సందేహాలకు స్పష్టత ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది.